హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం కలర్ చార్ట్ చూడబోతున్నాం అనమాట. 6 కలర్స్ ఇవి, 3D colours అంటారు వీటిని. మెటీరియల్ వచ్చేసి స్పేస్ సిల్క్ మెటీరియల్లో ఉంటుంది. స్కాలప్ బోర్డర్ వస్తుంది, చికెన్ వర్క్ అంటారు కదా, embroidery work type of look, ఆ సారీస్ అన్నమాట. కలర్ క్వాంటిటీ కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. చూడండి, ఇక్కడ మేము క్వాంటిటీ ఎంత పెట్టామో మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలానే ఉంది కదా. ఇది మాత్రమే కాదండి, ఇంకా మన దగ్గర క్వాంటిటీ అయితే ఉంది, చాలా క్వాంటిటీ ఉంది. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాము, చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. మీరు కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. చక్కగా మీరు చూడండి, వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చిన సారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఒక ఇంత క్వాంటిటీ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది, ఫుల్ క్వాంటిటీ ఉంది. చక్కగా చూసుకోండి, ఓకేనా? మేము ప్రతి సారీకి కూడా నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం మీరు చక్కగా బోర్డు పట్టుకున్నప్పుడు చిన్న ఒక స్క్రీన్ షాట్ తీసేసుకుని ఆ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్స్, ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇస్తున్నాం సిస్టర్. ఆ 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. వాళ్ళు స్కానర్ పంపిస్తారు, స్కానర్కి చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్గా నంబర్కి మీకు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎం కానీ వర్క్ అవ్వదు, ఓన్లీ స్కానర్ అయితే మాత్రమే వర్క్ అవుతుంది. మీరు మా గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మా నెంబర్స్ ఉన్నాయి కదా, ఏదైనా ఒక నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి మమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయండి అని చెబితే కనుక మా వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. ఒక అరగంట ముందే మేము ఫస్ట్ వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫామ్ చేస్తున్నామండి. అందుకనే మా సారీస్ చాలా తొందరగా గ్రూప్ నుంచే ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. ఎందుకంటే మనం నేను ఎప్పుడు చెప్పినా జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు చెప్తాను కాబట్టి మన సిస్టర్స్ అందరికీ ఆల్మోస్ట్, అంటే ఎంతమందికి నమ్మకం లేదో నాకు తెలియదు కానీ 90% అయితే నమ్మకం ఉంటుంది. బయట కన్నా కూడా మన దగ్గర రేట్స్ చాలా రీజనబుల్గా ఉంటాయని చెప్పేసి, ఓకేనా? చక్కగా కలర్స్ అన్నీ చూడండి, ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకుని వస్తాం. ఫస్ట్ స్టార్టింగ్ నేను చెప్పాల్సింది ఉంది కాబట్టి ఇంత ల్యాగ్ అయ్యింది. నంబర్స్ తీసుకున్నారా? నంబర్స్ ఒకసారి తీసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 1 అండి. కంపల్సరీ నంబర్తో సహా పెట్టండి, ఎందుకంటే మా పిల్లలు కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. ఎందుకంటే అన్నీ కూడా 3 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఏ ఒక్క కలర్ కనపడినా అదే కలర్ మీరు ఆర్డర్ చేసుకున్నారు కావాలనుకుని మీకు అదే పంపిస్తారు. అందుకోసమని చాలా క్లియర్గా చెప్తున్నాను. శారీ నెంబర్ 1 ఇది. ఇది 3 కలర్స్ అని చెప్పాను కదా సిస్టర్. పైన కనకాంబరం కలర్ వచ్చింది, మధ్యలో వచ్చేసరికి లైట్ కలర్ కనకాంబరం అండ్ లైట్ బ్లూ మిక్స్డ్ లాగా ఉంటదన్నమాట. కింద వచ్చేసరికి లైట్ స్కై బ్లూ కలర్ అయితే యాడ్ చేశారు. చాలా బాగుంటుంది. స్కాలప్ బోర్డర్ కింద కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. దాంతోపాటు మనకి ఇక్కడ చికెన్ వర్క్ అయితే యాడ్ అయి ఉంది. ఇట్లా వైట్ కలర్తో మనకి కాటన్ మెటీరియల్స్ ఉంటాయి కదండి, డ్రెస్ మెటీరియల్స్ మీద ఇస్తారు. అలాగే ఆర్గాంజా శారీస్ మీద ఇలాంటి వర్క్ అయితే ఇస్తారు.
ప్యూర్ మెటీరియల్ వస్తుందండి ఇది మనకి స్పేస్ సిల్క్లో. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా కొంచెం షైనింగ్ లుక్లో కావాలి అని చెప్పేసి. అలాగే బ్లౌజ్ మీద కూడా ఇది ఎటు రివర్సో కూడా అర్థం కాకుండా ఉంది, అంత మంచిగా చేశారు. ఫినిషింగ్ అంత నీట్గా వచ్చింది. సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ కలర్ ఉంది కదా అండి, ఇక్కడ షోల్డర్ పార్ట్ ఒకవేళ ఇన్ కేస్ ఇలా పెట్టుకుంటే కనుక ఫస్ట్ ఫ్రంట్ స్టెప్స్లో వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. పైన ఉండేది మనకి కనకాంబరం కలరే షోల్డర్ పార్ట్లో స్టెప్స్ పెట్టుకోకపోతే. సో కాంట్రాస్ట్ లుక్లో ఉండేలాగా ఇచ్చారు. ఇప్పుడైతే ఫస్ట్ సారీ కదా, మీకు అన్ని వివరాలు చెప్పాలి కాబట్టి ఇంత ల్యాగ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక సారీ నేను ఫాస్ట్ ఫాస్ట్గా కట్టుకుని వచ్చి చెప్పేస్తాను. క్వాంటిటీ ఇంత, ఇటు ఒకసారి చూపించేసాయి, ఇంత ఫుల్గా ఉంది. ఓకేనా? సెకండ్ సారీ చూద్దాం. శారీ నెంబర్ 2, 3 కలర్స్ అన్నమాట. దీంట్లో కూడా light sky blue colour and light creamy colour. ఇక్కడికి వచ్చేసరికి అదే క్రీమ్ కలర్ కొంచెం డార్క్ వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్, మిస్ అవ్వకుండా నెంబర్తో సహా పెట్టండి సిస్టర్. కలర్ కాంబినేషన్ ఇట్లా చూసుకోండి, మీకు అర్థమవుతుంది. దీని మీద చికెన్ వర్క్ ఇంకా మంచిగా కనిపిస్తుంది. రిచ్ లుక్ అండ్ గ్రాండ్గా ఉంది. ఇది టోటల్గా మనం పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇన్ కేస్ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చక్కగా మనకి yellowish colour, sandal yellow colour ఉంది కదా, అది మనకి పైకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. స్కాలప్ బోర్డర్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. అండ్ మనకి వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఈ శారీలో మనకి యాడ్ అయి ఉంది. కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒకసారి అర్థమైపోతుంది చూడండి. ఇక్కడ ఎలా అయితే మనకి 2 సైడ్ స్కాలప్ బోర్డర్ చూస్తున్నామో అదే టైప్లోనే మనకి ఇక్కడ పళ్ళులో కూడా ఇచ్చారనమాట. ఈ శారీకి బ్లౌజ్ ఏదనుకుంటున్నారు? స్కై బ్లూవా లేకపోతే లెమన్ ఎల్లోనా? ఇంతకు ముందు మనం చూసిన కనకాంబరం కలర్ అండ్ స్కై బ్లూ కలర్కి కింద బోర్డర్ కలర్ ఇచ్చారు కదా, అలాగే దీనికి కూడా అండి మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో ఇచ్చారు. వర్క్ అయితే ఆల్రెడీ నేను మీకు దగ్గరగా చూపించున్నాను కాబట్టి ఇంకా మళ్ళీ చూపించాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నాను. చక్కగా మనకి కాంట్రాస్ట్ లాగా వచ్చేలాగా మనం ఇట్లా బ్లౌజ్తో ఇలా దీన్ని పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 3 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. కలర్స్ అయితే మాత్రం 6 కలర్స్, 3D colours combination అంటారు. పైన కనకాంబరం కలర్, మధ్యలో మనకి కింద డిసెంబర్ ఫ్లవర్ కలర్లో లైట్ కలర్ వచ్చింది కదా, మధ్యలోకి వచ్చేసరికి 2 కలర్స్ లైట్గా వచ్చాయి. శారీ అంతా కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. ఇక్కడ ఏదైతే సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ కలర్ కాంబినేషన్ ఉందో ఈ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకేనా? ఇది మన థర్డ్ నెంబర్ శారీ. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. అలాగే శారీ వచ్చిన తర్వాత మీ ఇంటికి ఇది స్టోన్ వర్క్ కాబట్టి రివర్స్లో, బ్యాక్ రివర్స్లో ఒక్కసారి ఐరన్ అయితే చేయించుకుంటే స్టోన్స్ ఊడే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. దీంట్లో అన్ని కరెక్ట్గా ఉన్నాయా అంటే ఉండవండి. అక్కడి నుంచి వచ్చేసరికి మనకి ఒక 10% అయితే పోతాయి. కాబట్టి మీకు అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని కంప్లైంట్ చేయకుండా ఉన్న వాటితో మొత్తం ఉంటాయి. ఇన్ని వందల, ఇన్ని వేల, లక్షల స్టోన్స్లో మనకి ఎక్కడ ఏ స్టోన్ పోయిందని ఎట్లా చెప్తాం సిస్టర్? ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవాలి అంటే కనుక మీరు తప్పకుండా ఐరన్ అయితే చేయించుకోండి. రివర్స్లో ఐరన్ చేయించుకోండి. చూడండి, చక్కగా నుంచున్నా, నేను నార్మల్గా నుంచున్నా కూడా ఎంత మంచిగా బుట్టలాగా కనబడుతుందో. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక శారీతో వచ్చేస్తా. శారీ నెంబర్ 4 అండి. ఇది కూడా 3D colour, అన్నీ కూడా 3D కలరే. స్టోన్స్ మాత్రం రివర్స్లో ఒక్కసారి అయితే ఐరన్ చేయించుకోండి. ఇది మనకి లైట్ పింకిష్ అండ్ పీచ్ కలర్కి చక్కగా లైట్ పిస్తా గ్రీన్ కలర్ మ్యాచ్ చేశారనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ స్కాలప్ బోర్డర్ కూడా వచ్చింది, చికెన్ వర్క్ అంటారు కదా, అది కూడా వచ్చింది ఈ శారీలో. చాలా కలర్ఫుల్గా కూల్గా కనిపిస్తుంది అనమాట. నేను వేసుకున్న జ్యువెలరీ అయితే ఉంది అండి, ఒక 4 పీసెస్ మాత్రమే ఉన్నాయి, 4 కానీ 5 కానీ, అది కూడా నేను మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. సేమ్ కలర్ కాంబినేషన్ కావాలి అంటే కనుక శారీ నెంబర్ 4తో ఉన్నది మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. 3 సైడ్స్ కూడా మనకి స్కాలప్ బోర్డర్ వస్తుంది. ఇది సెకండ్ వైపు ఏ కలర్ అయితే కనిపిస్తుందో మీకు పిస్తా గ్రీన్ కలర్, ఆ కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు ఈ స్టైల్లో. చాలా మంచిగా కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒక్కసారి నేను దగ్గరగా జ్యువెలరీ కూడా చూపిస్తాను, నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అన్నమాట. చాలా చాలా రీజనబుల్. ఇంకా క్లియర్గా మీకు లాస్ట్లో ఒకసారి ఫైనల్గా చూపిస్తాను. మీరు ఏవో ఒకటి బుట్టలు కొనేసుకొని చక్కగా ఇలాంటి వాటికి సెట్ చేసుకుంటే చాలా నిండుగా చాలా అందంగా కనిపిస్తారు. ఇంత మంచి సెట్ అయితే మాత్రం ఇంత తక్కువ రేటుకి అసలు ఎక్కడా కూడా రాదండి. ఇంత హెవీగా వచ్చింది, సౌత్ సీ పర్ల్స్ కూడా వచ్చాయి, చాలా మంచిగా వచ్చాయి. అటు ఎందుకు చూస్తున్నానంటే నా ఎదురుగా ఒక సెట్ పెట్టారు, అందుకని అటు చూసి చెప్తున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది కూడా ఇది. ఓకే, నేను కూడా ఒకటి ఉంచేసేయండి అమ్మ పక్కకి, మనకి షూట్స్కి కానీ నేను బయటకు వేసుకెళ్ళడానికి కూడా చాలా మంచిగా నీట్గా సింపుల్గా ఉంది అని చెప్పేసి పెట్టేశాను, పక్కకు ఒకటి పెట్టుకున్నా. అది పెట్టిన తర్వాత 4 5 ఉన్నాయి సిస్టర్. చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి మనకి జ్యువెలరీ కూడా. మనకి లాంగ్ హారాలు ఉంటాయి కదా, లాంగ్ హారాలు కానీ లేదు అంటే ఏంటది చంద్రహారం, 8 వరుసల చంద్రహారం అయితే నిన్న మేము వీడియో అప్లోడ్ చేసాము, కానీ దానికన్నా ముందే అది అయిపోయింది. ఓకే, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక ఇంకా ఫాస్ట్గా యూట్యూబ్లో కన్నా కూడా ముందు మేము అక్కడ అప్లోడ్ చేసేస్తున్నాం. నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీకి బ్లౌజ్ కూడా ముందే చూపించేస్తాను. ఇక్కడ మనకి లైట్ వంగ పువ్వు రంగులాగా ఏ కలర్ అయితే కనిపిస్తుందో ఆ కలర్తో మనకి బ్లౌజ్ అయితే చక్కగా ఇచ్చారు. చాలా బాగుంది శారీ మాత్రం. అలాగే పార్సల్ అయితే మాత్రం ఓపెనింగ్ దగ్గర నుంచి కూడా వీడియో ఉండాలి. ఆ కెమెరాకి కనిపించేలాగా కట్ చేసేది, ఆ కెమెరాకి కనిపించేలాగా పెట్టండి. ఇటు పక్కకి పెట్టేసి కట్ చేసి ఇటు తిప్పకండి సిస్టర్స్, కొంచెం దయచేసి, ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ జరిగింది అందుకనే చెప్తున్నాను. ఇదిగోండి శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది మీకు స్టిఫ్ మెటీరియల్ అనుకుంటారేమో అండి, కాదు, చాలా అంటే చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట.
ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో కూడా 3 కలర్స్ షేడ్ ఒకటి, అలాగే స్కాలప్ బోర్డర్ ఏదైతే ఉందో ఈ బోర్డర్ అంతా కూడా మనకి పళ్ళులో కూడా కంటిన్యూ అవుతుంది. ఓకే, బ్లౌజ్ మాత్రం ఇక్కడ ఉంది కదా వంగ పువ్వు రంగు, ఆ కలర్లో కరెక్ట్గా మనం సెట్ చేసుకుని స్టెప్స్ పెట్టుకుంటే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు అండి, ఎందుకంటే ఇది నిలబడిపోయి ఇట్లా స్టిఫ్గా ఉండే మెటీరియల్ కాదు. స్పేస్ సిల్క్ మెటీరియల్ మీ అందరికీ తెలుసు, లిటిల్ బిట్ క్రష్ మెటీరియల్ లాగా ఉంటుంది, కానీ చాలా స్టైలిష్ లుక్ అయితే వస్తుంది. ఇది party wear and fancy sari అని చెప్పొచ్చు. ఉన్న అందరికన్నా కూడా మన దగ్గర ఆల్మోస్ట్ రేట్ తక్కువే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకసారి లాస్ట్ అండ్ ఫైనల్, అది అవ్వగానే నేను ఏదైతే సింపుల్గా వేసుకున్నటువంటి చిన్న నెక్ సెట్ ఉందో క్యూట్ కలర్ కాంబినేషన్తో స్టోన్స్ అండ్ పికాక్స్తో, అది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్లోనే లైట్ కలర్ వచ్చిందనమాట. దాంట్లో మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్లో కొంచెం లైట్ కలర్ ఇచ్చారు, with scallop border, chikan work అన్నీ ఉన్నాయి. చాలా మంచిగా కనిపిస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా అండి, సెకండ్ వైపు బోర్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ వస్తుంది అని చెప్పాను కదా మీకు. ఈ కలర్ కాంట్రాస్ట్, సింగిల్ లేయర్ వేస్తే కాంట్రాస్ట్. ఇది ట్రాన్స్పరెంట్, మరీ ఓవర్ ట్రాన్స్పరెంట్ ఏమీ లేదండి. నేను సింగిల్ లేయర్ వేస్తున్నాను చూడండి ఎట్లా ఉందో మీకు తెలుస్తుంది. ఓవర్ ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ ఉండదు. మీరు ఎట్లయినా సింగిల్ లేయర్ వేసుకుని ఇలా ఉంటాం కదా, మనం ఇలా పెట్టుకుని ఏం తిరగం కదా, ఇలా పెట్టుకుని ఉంటాం కాబట్టి మనకి ఈ తమ్మి ఏదైతే ఉందో అది కవర్ చేసేస్తుంది నీట్గా. ఇలా ఉంటాం, ఇలా ఒక బ్యాగ్ పట్టుకుంటాం, సో ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నేను నెక్స్ట్ సెట్ మీకు చూపిస్తాను. ఓన్లీ 550 రూపీస్ మాత్రమేనండి. ఇవి ఓన్లీ 4 to 5 pieces మాత్రమే ఉన్నాయి. నేను ఏదైతే వేసుకున్నానో చూడండి, చాలా నీట్గా ఉంది కదా. చక్కగా 2 సైడ్స్ కూడా పికాక్స్ని ఇచ్చారు, చక్కగా మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు, కిందంతా కూడా సౌత్ సీ పర్ల్స్ ఉన్నాయి. అలాగే పికాక్స్ని 2 పికాక్స్ని కూడా డిజైన్ చేశారనమాట. చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ నెక్ బెల్ట్ లాగా ఒకటి ఇట్లా ఇచ్చారు, వెడల్పుగా కొంచెం బ్రాడ్గా వచ్చేలాగా, సింపుల్గా ఉంటుంది. దీనికి కూడా చంద్రహారం వేసుకోవచ్చండి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ కానీ అట్లా ఏమీ రాలేదు. ఓన్లీ 550 రూపీస్ మాత్రమేనండి. కోడ్ పెడతాను, ఈ కోడ్ ఉన్నప్పుడు కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరు ఏదైతే అడుగుతారో ఆ చైన్ మీకు పంపించడానికి ఛాన్స్ ఉంది. లేకపోతే దగ్గర దగ్గరగా ఇలాగ ఉన్న ఏ డిజైన్ అయినా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు కోడ్ 08 08, కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. మీరు శారీతో సహా అయినా తీసుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు సపరేట్గా ఇదైనా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇలాంటివి ఇంకా నేను తెప్పిస్తూనే ఉంటాను. చంద్రహారాలకైతే మంచి డిమాండ్ ఉంది. 7 వరుసల చంద్రహారం, 7 వరుసల చంద్రహారమైనా, అలాగే లేదు అంటే 4 లైన్స్ చంద్రహారమైనా. నేను ఆల్మోస్ట్ మన దగ్గర ఉన్న తెచ్చిన చంద్రహారాలన్నీ కూడా అయిపోయాయండి. ఏవో ఒక 2 మాత్రమే 4 లైన్స్ ఉన్నాయి. వాటితో పాటు ఈ రోజు ఇంకా కొన్ని ఆర్డర్ అయితే చేస్తాను. ఇలా ఎవ్రీడే పెడతాను, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మ్యాటర్ తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము, అది చదవకుండా మాత్రం ఆర్డర్ అయితే చేసుకోవద్దు. Love you all, thank you.
లైక్ చేయండి.